నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలులో సెప్టెంబర్ పద్నాలుగున భవన నిర్మాణ కార్మికుల జిల్లా సభ. ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి ఈమని గ్రీష్మకుమార్. నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెంలో ఐఎఫ్టియు అనుబంధ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘ అధ్యక్ష కార్యదర్శుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ఐఎఫ్టియు జిల్లా కమిటీ సభ్యులు పామర్తి సత్యనారాయణ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి ఈమని గ్రీష్మకుమార్ మాట్లాడుతూ, వచ్చే నెల పద్నాలుగున నిడదవోలులో భవన నిర్మాణ కార్మిక సంఘ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా స్థాయి సమావేశం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా భవన నిర్మాణ కార్మికుల సభ ద్వారా భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని, తద్వారా ప్రభుత్వము నిర్మాణ రంగ కార్మికులకిచ్చిన హామీల అమలుకు కార్మిక వర్గాన్ని సమాయత్తపరుస్తామన్నారు. ఈ సమావేశంలో Mallidi Ramireddy, Kommoju Shekhar, Gali Ganiraju, Ganapathy, Ravi Varahalaswamy, Patamshetty Rajesh, Geddam Ravindrababu పాల్గొన్నారు.
జిల్లాలి కార్మికుల ఐక్యత. సెప్టెంబరు పద్నాలుగవ తారీఖున ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రగతిశీల భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంఘం ఐఎఫ్టియు అనుబంధంగా ఉన్నటువంటి సంఘం జిల్లా సభ నిర్వహించబోతా ఉన్నాం నిడదవోలు పట్టణంలో. దీన్ని వివిధ రంగాల కార్మికులు, ప్రగ ప్రధానంగా భవన నిర్మాణ రంగ కార్మికులు జయప్రదం చేయాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భవన నిర్మాణ రంగంలో ముప్పై నాలుగు రకాల వృత్తుల కార్మికులు దీంట్లో సభ్యులుగా ఉన్నారు. ఈ భవన నిర్మాణ రంగ కార్మికుల సంక్షేమం కోసం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది కేంద్ర ప్రభుత్వ సూచనల మేరకు రెండు వేల ఎనిమిది సంవత్సరం నుంచి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆంధ్రప్రదేశ్ భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి బోర్డుని ఏర్పాటు చేసి కార్మికుల సంక్షేమం కోసం వివిధ సంక్షేమ పథకాలని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అయితే రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇవన్నీ కూడా నిలుపుదల చేయడం జరిగింది. గడిచిన ఆరు సంవత్సరాల కాలంలో భవన నిర్మాణ రంగ కార్మికులకి అనేక దశాబ్దాలుగా అంతకుముందు అమల్లో ఉన్నటువంటి వివిధ సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ప్రభుత్వం నిలుపుదల చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సస్పెన్షన్ గురి చేస్తూ అబయన్స్లో పెట్టారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వంలో అధికారంలోకి రావడానికి ముందర ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో బహిరంగ సభలు ఏర్పాటు చేసి కూటమి ప్రభుత్వం నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా భవన నిర్మాణ రంగ కార్మికుల సంక్షేమం కోసం పాటుపడతామని హామీలు ఇచ్చారు. ఏదైతే మూసివేయబడినటువంటి బోర్డు ఏదైతే ఉందో ఆ బోర్డుని పునరుద్ధరిస్తామని చెప్పేసి అని కూడా హామీ ఇవ్వటం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అది కోట కుర్చీల్లో కూర్చుని రెండు వేల ఇరవై ఐదు ఇది సంవత్సరం దాటేసి దాదాపు పన్నెండు నెలల కాలం అయింది. ఈ పన్నెండు నెలల కాలం నుంచి కూడా కూటమి ప్రభుత్వానికి సంక్షేమ మండలి బోర్డును పునరుద్ధరించాలనేటువంటి ఆలోచన రాలేదు. ఇప్పటి వరకు కూడా అనేక మంత్రిమండలి సమావేశాలు జరిగినప్పటికీ కూడా కోట్లాది మంది భవన నిర్మాణ రంగ కార్మికుల సంక్షేమానికి సంబంధించినటువంటి జీవోలు విడుదల కాలేదు. ఈ బోర్డు పునరుద్ధరించబడలేదు. ఈ బోర్డు నుంచి కార్మికులకు రావాల్సినటువంటి ప్రసూతి, మరణం, వివాహం, వైద్యం, పిల్లల స్కాలర్షిప్లు వంటి సంక్షేమ పథకాలన్నీ కూడా నిలుపుదల చేయబడి ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా వీళ్ళు మర్చిపోయారు. మేము అధికారంలోకి వచ్చాము, మాట ఇచ్చాము, హామీ ఇచ్చాము, దీన్ని నెరవేరుద్దాము, విడుదల చేద్దాం అనేటువంటి ఆలోచన కూడా లేకోకుండా ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల పట్ల తీవ్రమైనటువంటి నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తూ ఉంది.